హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను PVC మున్నాని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 19వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం సోమవారం అండి. టైం వచ్చేసి 5 గంటల 53 నిమిషాలు అయితే అవుతుంది. వీడియో ఏమిటంటే ఏం లేదండి, నిన్న మన అమేజ్ కారు యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతాం అయితే జరిగింది. యూట్యూబ్ ఛానల్లో పెడితే ఒక అన్నయ్య సిల్వర్ కలర్ కారు 2015 కారుని నచ్చి ఒక 5,000 రూపాయలు అడ్వాన్స్ పంపడం జరిగింది. అన్నకి మళ్ళా నేను యథావిధిగా ఎప్పుడు లెక్కే అన్నకు అన్ని వాయిస్ మెసేజ్ పెడతాం జరిగింది. అన్న నేను వాళ్ళకి డబ్బులు కొడుతున్నాను, మీకు ఇష్టమేనా అది ఇది అని అన్ని అడిగిన తర్వాత అన్న నాకు ఇష్టమే, నువ్వు డబ్బులు కొట్టానా అన్నాడు. 5,000 కొట్టిండు. ఈ 5,000 రూపాయలు ఆయనకి ఇష్టమైన తర్వాత, అంగీకారం అయిన తర్వాత ఈ 5,000 రూపాయలు నేను కస్టమర్స్కి అయితే కొడతాం అయితే జరిగింది. మళ్ళీ అన్న ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ మళ్ళీ ఇదే డైలాగ్ అనమాట. అన్న మా ఫ్రెండు వద్దంటానన్న, అదంటానన్న, ఇదంటానన్న అని అన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఏంటంటే రావన్నమాట డబ్బులు. బండి నెంబర్ 1 ఉంది, కాకపోతే ఆయన ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తాం వల్ల భయపడతా ఉన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఇక రానట్టే డబ్బులు ఆయనకి ఇవ్వనట్టే అనమాట 5,000 రూపాయలు. ఏంటంటే అనుకోకుండా ఇంకొక కస్టమర్ ఫోన్ చేసిండు, అన్న నాకు ఆ బండి కావాలా నేను తీసుకుంటా అన్నాడు. అయితే ఆ కస్టమర్ని అడ్వాన్స్ ఏమంటే వేసిండు అనమాట. ఇప్పుడు ఏమైందంటే ఈయన డబ్బులు మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈ డబ్బులు నేను కస్టమర్కి కొట్టా కదా, ఇంకొక కస్టమర్ ఫోన్ చేసి నాకు అన్న నేను డబ్బులు వేస్తా అడ్వాన్స్గా, నేను ఆ బండి తీసుకుంటా అన్నాడు. ఏదైతే ఈయన అడ్వాన్స్ 10,000 వేసిండు అనమాట. ఏది రెండో అతను, ఫస్ట్ అతను 5,000 రూపాయలు నేను ఇప్పుడు రిటర్న్ అయితే కొడుతున్నాను. ఇద్దరు రిటర్న్ అయితే కొడుతున్నానండి. అసలు వాస్తవంగా చెప్పాలంటే ఇవ్వకూడదు లెక్క ప్రకారం, ఎందుకంటే నేను వీడియోస్ తీసి చెప్తూనే ఉన్నాను. కాకపోతే ఒకళ్ళ డబ్బులు మనకి ఎందుకని 5,000 రూపాయలు పంపారు. నెంబర్ కూడా మీరు కాల్ చేసుకున్నంత. కాకపోతే శేఖర్ రెడ్డి అన్న పేరు, మారో ఫోన్పే
नंबर बोलो आप।
970
970 198 7996।
198 7996. Shekhar Reddy Yadav.
Shekhar Reddy Utpulla. कितने डालने?
5,000.
5000।
అయితే డబ్బులు అయితే రిటర్న్ రావండి. కాకపోతే ఆయన కొట్టిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆయన 5,000 ఆయనకి ఇచ్చేస్తున్నాను. ఒకళ్ళ డబ్బులు మనకు వద్దండి, మనకి ఏదైతే రాసి పెట్టి ఉంటుందో అదే జరిగిద్ది అనమాట. ఇయ్యను అన్నా కూడా చేసేది ఏం లేదు, ఎందుకంటే చూడండి పేరు కూడా చూడొచ్చు, శేఖర్ రెడ్డి. ఇయ్యను అన్నా కూడా చేసేది ఏం లేదు ఆయన. కాకపోతే ఏంటంటే నేను అన్నతో చెప్పి, అన్న నువ్వేం టెన్షన్ పడకలే, అసలు అయితే వాస్తవంగా ఇయ్యకూడదు, ఎందుకంటే నువ్వు నీకు అంగీకారం అయిన తర్వాత నేను వాళ్ళకు పంపడం అయితే జరిగింది. కాకపోతే ఇప్పుడు ఆ బండి వేరే వాళ్ళు కొన్నా నీ డబ్బులు ఇస్తాలే అన్న, ఆయన కూడా హ్యాపీ అయ్యిండు. ఇప్పుడు నేను కొట్టాను ఆయనకి. ఒకవేళ డౌట్ ఉంటే ఆ శేఖర్ రెడ్డికి మీరు ఫోన్ చేసి కనుక్కోండి డబ్బులు వచ్చాయో లేదో. మనమైతే ఎవరి రూపాయి తినమండి. ఒకవేళ కనుక మీరు ఒక బండి తీసుకొని ఆ బండికి నేను అడ్వాన్సులు కట్టి తర్వాత దాని తర్వాత మీరు డబ్బులు వద్దంటే రావు. ఒకవేళ ఆ బండిని నేను వేరే వాళ్ళకి ఎవరన్నా అమ్మితే మాత్రం ట్రై చేస్తాను, 99% ట్రై చేసి ఇస్తా. ఇవ్వకపోయినా మీరు నన్ను అడగకూడదు, ఎందుకంటే అది మీ ఇష్టపూర్వకంగానే కొట్టేటటువంటి డబ్బులు అనమాట. ఇది ఈనాటి వీడియో. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై.